Welcome to Vinod Study Circle. మనకు ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటి సిలబస్ ఇది. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి కొంతమంది బేస్ ఎం ఎంఎల్టీ వాళ్ళు, డిఎంఎల్టీ, వొకేషనల్ ఎంఎల్టీ వాళ్ళు సార్ కొద్దిగా తెలుగులో ఉంటే కూడా సరే సిలబస్ పెట్టారా అని చెప్పేసి అంటే నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేశానండి. ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన, ఇంగ్లీష్లోనే ఉంటుంది ఎగ్జాము, తెలుగులో ఉండదు, ఎటువంటి డౌట్ లేదు. ఎనభై క్వశ్చన్లు, ఒక క్వశ్చన్ ఒక మార్కు, నైంటీ మినిట్స్ టైం ఉంటుంది, వంద హండ్రెడ్ మినిట్స్. సో ఫైనల్గా ఏమని చెప్పేసి అని అంటున్నానంటే మనకు సంబంధించిన సిలబస్ను మొత్తాన్ని దీంట్లో ఇవ్వడం జరిగింది. ఈ సిలబస్ లింక్ నేను కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను టెలిగ్రామ్లో. ఆ టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి దాంట్లో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో సంబంధించిన అప్డేట్ కూడా ఇస్తాను. మన యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతిదీ. ఇంకోటి ఏంటంటే తక్కువ అమౌంట్ తోటి మనము సిలబస్ సంబంధించి మొత్తం ఎగ్జామ్ సంబంధించిన బిడ్ బ్యాంకును, అంటే డైలీ ఎగ్జామ్స్ కోసం ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ సంబంధించి ఎగ్జామ్స్కి వచ్చే క్వశ్చన్స్ సంబంధించి మనకు మై దీనికి సంబంధించిన సార్ని, పిహెచ్డి సార్ని దీంట్లో నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. క్వశ్చన్లు వాళ్ళ సార్ని అడిగి తక్కువ అమౌంట్ సార్ చాలామంది ఇబ్బందులు ఉన్నారు అని చెప్పేసి రిక్వెస్ట్ చేసినాను. ఆ సార్ తోటి త్రూ నుంచి మనకు క్వశ్చన్స్ ఎక్స్పెక్టెడ్ కట్స్ వస్తే సరే చేద్దామని చెప్పేసి అన్నాడు ఒక మాట. నేను ఈ రెండు మూడు రోజుల లోపల మీకు ఫైనలైజ్ చేసేస్తాను. కొద్ది అమౌంట్ తోటి యాప్లో అప్లోడ్ చేసి మీకు యాప్లో పెడతాను. ఆ యాప్ డీటెయిల్స్ కూడా సరే నేను ఒక వీడియో చేస్తాను. తక్కువ అమౌంట్ తోటి, ఎక్కువ అమౌంట్ లేదు. మీరు మినిమం మినిమం క్వశ్చన్స్ చేసేటట్లు ఎగ్జామ్లో ఆ క్వశ్చన్స్ బట్టి మీకు ఒక క్లియర్ కట్గా చెప్తాను. ఇది సిలబస్ అండి. బై క్లినికల్ బయోకెమిస్ట్రీ ఇక్కడ ఒకటి రెండు మూడు ఉన్నాయి, యూనిట్ టూ ఒకటి ఉన్నది. తర్వాత బయోకెమిస్ట్రీకి సంబంధించి యు సత్యనారాయణ బుక్ ఉంటుంది బయోకెమిస్ట్రీలో. ఆ టాపిక్స్ మొత్తం దీంట్లో ఉన్నాయి. ఆ టాపిక్స్ని మీరు దీంట్లో చదువుకోవచ్చు. ఈ సి ఈ సిలబస్ షీట్ మొత్తం నేను టెలిగ్రామ్లో పెడతాను, డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్లో ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. ఇంకో దీంట్లో యు సత్యనారాయణ బుక్లో కెమిస్ట్రీ కూడా ఉంది. ఇది దీంట్లో మెయిన్గా మనకు బయోకెమిస్ట్రీ, మైక్రోబయా బయోకెమిస్ట్రీ, మైక్రోబయాలజీ, పెథాలజీ. పెథాలజీ సంబంధించిన సిలబస్ కూడా సరే ఇంటర్మీడియట్ లెవెల్స్, అన్ని ఇంటర్మీడియట్ లెవెల్స్లో, వొకేషనల్ లెవెల్స్లో ఉంటాయి కాబట్టి ఆ లెవెల్స్లోనే మనం చదవాల్సినది ఉంటుంది. దీంట్లో ఆమ్లాలు, క్షారాలు, మినరల్స్ సంబంధించిన దాంట్లో దీంట్లో మనకు సంబంధించిన దాంట్లో బ్లడ్ క్లాట్ అవ్వడము, లిపిడ్స్, లిపిడ్ ప్రోటీన్స్, ఆ తర్వాత క్రెబ్ సైకిల్స్, ఇవన్నీ బైకార్బోనేట్స్, పాలిసియం, కాల్షియం, సోడియం ఏమేమి ఎంత ఉండాలి ఎంత అనేది బాడీలో అనేది మనకు దీన్ని బట్టే మెన్షన్ చేసి ఉంటుంది. కీటోన్స్ ఉంటాయి కదా, కీటోన్ స్టెరాయిడ్స్ అనేది అవి. తర్వాత యూనిట్ ఫైవ్ వచ్చేసి ప్రదర్శన అంశాలు, కాలేయం పనితీరు పరీక్షలు. దీంట్లో కొద్దిగా మీరు పేపర్ని అంటే I mean వీడియోని ఒక ఫోర్ ఎయిటీ ఫోర్ ట్వంటీలో పెట్టుకొని కొద్దిగా క్లారిటీ చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే క్లినికల్ మైక్రోబయాలజీ. దీంట్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి సాధారణ మైక్రోబయాలజీ, సెకండ్ వచ్చేసి unit two, unit three mycology, parasitology parasitology. తర్వాత కొండి దీంట్లో పాజిటివ్ యొక్క లక్షణాలు బ్యాక్టీరియాకి సంబంధించిన దాంట్లో బ్యాక్టీరియా ఈకోలై, తర్వాత కెల్బాసిస్ ఉంది, ప్రోటీసెస్ ఉంది, సాల్మోనెల్లా, తర్వాత విబ్రియో కలరా ఉంది, సూడోమోనాస్ బ్యాక్టీరియా, వీటికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. దీంట్లో యూనిట్ టూలో వచ్చేసి క్లినికల్ మైక్రోబయాలజీ, యూనిట్ టూలో మైకాలజీ, పారాసిటాలజీ ఉంది. దీంట్లో పిహెచ్ సంబంధించిన దాంట్లో కేఓహెచ్లు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవి ఉంటాయి. తర్వాత ఎస్టెరేసియా హిస్టాలిటికా ఇవన్నీ సంబంధించిన దాంట్లో ఆస్కరిక్ యాసిడ్స్ ఇవన్నీ ఉన్నాయండి. దాంట్లో సంబంధించిన దాంట్లో పరాన్నజీవులకు సంబంధించిన మైక్రోఫైలేరియా, ప్లాస్మోడియం వైవాక్స్ ఇవన్నీ దీనికి సంబంధించిన దాంట్లో క్లినికల్ మైక్రోబయాలజీలో ఉన్నాయి. మైకాలజీ సంబంధించిన దాంట్లో టాపిక్ అది. యూనిట్ ఫోర్ కూడా వైరాలజీ సంబంధించినది. దాంట్లో ప్రయోగిక మనకు టెస్టులు ఉన్నాయి, ల్యాబ్ టెస్టులు ఉంటాయి. తర్వాత మైక్రోబియల్ ఐడెంటిఫికేషన్లో ఆటోమేషన్ సంబంధించిన దాంట్లో యూనిట్ ఫైవ్ ఉంది. దాంట్లో మనది ఎంఐసి ఉంటుంది కదా, దానికి సంబంధించినవి. తర్వాత ఎండిఆర్ ఒకటి అంటే మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ ఒకటి, E S B L, M R S A, V R E, mycobacterium, antigen antibiotics గుర్తింపు, సెరలాజికల్ పరీక్షలు. థర్డ్ యూనిట్ వచ్చేసి పెథాలజీ. దీంట్లో యూనిట్ వన్ వచ్చేసి క్లినికల్ పెథాలజీ, యూనిట్ టూ వచ్చేసి హెమటాలజీ, యూనిట్ త్రీ వచ్చి హిస్టోపెథాలజీ, యూనిట్ ఫోర్ వచ్చేసి సియూటాలజీ మరియు జనరల్ పెథాలజీ సంబంధించిన దాంట్లో, యూనిట్ ఫైవ్ అయితే ఇమ్యూనో హెమటాలజీ. ఇవన్నీ సంబంధించిన హెమటాలజీకి సంబంధించినవన్నీ పెథాలజీ దాంట్లో. దీంట్లో మనకు ఎవ్రీథింగ్ వీటికి సంబంధించిన దాంట్లో క్వశ్చన్స్ సంబంధించి ఏమన్నా ఉన్నాయి. ఇప్పుడు మన బోన్స్ సంబంధించిన టెస్టులు ఏమేమి ఉంటాయి, ఫ్రీక్వెన్సీలు ఏమేమి ఉంటాయి అని చెప్పేసి దీంట్లో సంబంధించిన దాంట్లో ఇవన్నీ ఉన్నవి. ఇవన్నీ సంబంధించిన దాంట్లో నేను సార్ నేమ్ ఇంట్రడ్యూస్ చేస్తాను. దాంట్లో క్వశ్చన్స్ సంబంధించినటువన్నీ మనకు ఎక్స్పెక్టెడ్గా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తోటి చాలా తక్కువ అమౌంట్ తోటి మనకు యాప్లో డైలీ టెస్టుల వైజ్గా ఒక ఎయిటీ టెస్టులతోటి మీకు ఇస్తాను. ఆ క్వశ్చన్లను మీరు ప్రాక్టీస్ చేసుకొని మీరు ఎగ్జామ్ అయిపోయే వరకు ఆన్లైన్లో ఉంటవి, రాసుకోవచ్చు. మీకు దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతిదీ ఎవ్రీథింగ్ మీకు అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తాను. ఏది ఏది ఉన్నా కూడా సార్ ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన దాంట్లో కూడా ప్రతి దాంట్లో ఎన్నెన్ని ఏ జోన్కి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో ఆల్రెడీ మీకు నోటిఫికేషన్ ఉంది, అది కూడా సరే నేను చెప్తున్నాను. టెలిగ్రామ్స్లో గ్రూప్లో అయితే నేను షేర్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. గ్రూప్లో కూడా క్రియేట్ చేశాను కదా, ఆ గ్రూప్లో సంబంధించిన దాంట్లో నేను ఈ వీడియో కూడా దాంట్లో అప్లోడ్ చేస్తాను. మీరు ప్రతి ఎవ్రీథింగ్ మీకు తెలిసేటట్లు చేస్తాను. వీడియో చివరి వరకు చూసుకోండి. ప్రతిదీ ఏదైనా కానీ సరే క్లియర్ కట్గా అవసరం, తక్కువ టైం కాబట్టి ఎక్కువ ఎక్స్పెక్టెడ్ కట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ సంబంధించిన దాంట్లో ప్రిపేర్ చేసి చెప్తాను. అది ఒక్కొక్క రెండు రోజులు టైం ఇవ్వండి. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.